శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, ఇక మనం మన జీవన సాఫల్యాల గురించి తెలుసుకుందాం. మానవుని జీవన సాఫల్యం, ఎందుకు మనం ఈ జన్మ తీసుకున్నామో, ఎక్కడి నుంచి ఎలా పయనించామో మనకు తెలియాలి. మన లక్ష్యం ఏమిటి కూడా మనకు తెలియాలి. నా జీవితంలో జరిగిన సత్యాసత్య సంకల్పాలు, ఆ సత్యము సత్యానికి ఎలా ఇంకా తయారయ్యిందో, అందరూ అసత్యము నుంచి సత్యము వరకు అని అంటుంటారు. సాధనా విషయాల్లో సాధకుడికి సత్యము నుంచి సత్య మార్గానికి పయనించే స్థితిగతులే ఉంటాయి. ఎందుకంటే ఒక దివ్యమైన కాంతి, అద్భుతమైన శక్తివంతమైన కాంతి తరంగా ఎలా తీర్చిదిద్దబడుతున్నదో మనకు తెలుస్తుంది. ఈ కథ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియడం లేదు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటారు? అందరూ ఎక్కువగా హిమాలయాలు అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఈ కథ తల్లి గర్భం నుంచి మొదలవుతుంది. ఈ జన్మ సాఫల్యానికి మనం ఎక్కడి నుంచి వచ్చాం అంటే తల్లి గర్భం నుంచి వచ్చాం. మరి యోగులకు కూడా అలా, యోగులైనా ఎవరైనా సిద్ధపురుషులైనా ఎవరైనా తల్లి గర్భం నుంచే ఈ కర్మధాతువు యోగంగా తీర్చిదిద్దుకోవడానికి మానవ జన్మెత్తింది. అయితే దీని ముందు మనం కర్మ రహస్యాలను తెలుసుకుంటూ జీవన సాఫల్యాలలో మన ఆత్మదర్శనంగా ఎలా జన్మిస్తాము, ఆత్మదర్శనం ద్వారా మన సాధన చేశామండి, మేము బాగా సాధన చేస్తున్నాం, మా జన్మ ఎలా మొదలవుతుంది అంటే ఖచ్చితంగా ధ్యాన మార్గంలో ఉన్న వారందరికీ ఇది ఎలాంటి ధ్యాన సాధనలైనా కొనసాగించండి, ఎలాంటి మంత్ర సాధనలైనా కొనసాగించండి, ఎలాంటి గురు సేవలోనైనా తరించండి, ఏదేమైనప్పటికీ ధర్మ మార్గంలో పయనించే ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలోనే జన్మలు తీసుకుంటూ వస్తుంటారు.
మీకు చాలా విషయాలు రహస్యాలు రహస్యాలని చెప్తా, ఎప్పుడూ రహస్యాలే, ఎప్పుడూ చెప్పలేనివి, ఎప్పుడూ చెప్పాలనే ఆలోచన రాని విషయాలు కొన్ని మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చెప్పలేదు. వాస్తవానికి బాల్య జీవితం నుంచి కూడా ఆధ్యాత్మిక మార్గంలో కొనసాగుతూనే ఉండేవాడిని. అది అందరికీ తెలిసిన విషయమే. అంటే భజనలు, పూజలు, దేవుడికి సంబంధించిన ఆటలు, ఈ భౌతికాలకి అతీతంగానే జరుగుతూ ఉన్నది. అయితే మధ్య మధ్యలో కొంత అందరికీ తెలుస్తుంటుంది, మధ్య మధ్యలో ఒక దివ్య పురుషుడిలాగా మారిపోతుండేవాడిని. అసలు ఒక ఎవరో నా లోపలికి ప్రవేశిస్తూ నన్ను నడిపిస్తున్నారు అని నేను చెప్తుండేవాడిని. నాకు కనిపిస్తుండేది, ఎవరో వారు తెలియదు. అద్భుతమైన సంకల్పాలు చేస్తుండేవాడిని. ఒంటరిగా ఒకరోజు అలా మామూలుగానే చాలా అన్నీ కూడా నేను గమనించాను. నా జీవిత రహస్యాలన్నిటినీ అన్నీ కూడా ఊహొచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం దివ్య సాధన వైపు అడుగుతూ ఉండేది. 11, 9, 11 ఏళ్ళ నుంచి కొంచెం మార్పు, దైవ మార్గం వస్తూ వస్తూ అలా ఏదో ఏం లేదు ఆత్మసాధన అనుకుంటుంటుంటేనే మరలా ఏదో ఒక దివ్యశక్తి వచ్చి నన్ను నడిపిస్తుండే. ఒక ఒంటరిగా ఒక గుహలోకి వెళ్ళిపోయి, మాకు గుహలు దగ్గరగా ఉండే, ఆ గుహలో కూర్చొని ఏదో సాధన, అసలు ఏం సాధన, ఏదో నన్ను ఎవరో పిలుస్తున్నట్టు, ఏదో నాతో నడిపిస్తున్నట్టు, నా సంకల్పాలు విశ్వానికి మేలు చేయాలని సంకల్పాలు జరిపిస్తున్నట్టుగా జరుగుతుండే. ఇది అందరికీ అర్థము కాదు అని నాకు అనిపిస్తూ ఉంది. ఆ దివ్యశక్తి, ఆ దివ్య చక్షు రహస్యాలు చాలా భిన్నంగా అనిపిస్తూ వచ్చాయి. నేనేనా అని అంటే ఇప్పటి విచారణ చేయడం అన్నమాట. అలా కొనసాగుతూ కొనసాగుతూ ఎప్పుడూ సాధన, ధ్యానం, ధ్యానం, క్రమం తప్పని ధ్యానం. ఇక తర్వాత ఆధ్యాత్మిక గ్రంథాలు అనుకోండి, అవి సహజంగా నన్ను ఉద్ధరించాయి. వాటిల్లో రకరకాల గ్రంథాలు ఉన్నాయి. ఎక్కువగా భరద్వాజ మాస్టరు వారు రాసిన పుస్తకాలు కానీ, వాటిల్లో ఒక యోగి ఆత్మకథ, ఇక మహావతార్ బాబాజీ, అందరికీ ఇవన్నీ కూడా సోల్ని కనెక్ట్ చేయడానికి సహకరించాయి. వాటిల్లో గురువులు, సిద్ధపురుషులు, మహావతార్ బాబాజీ విధానం కూడా నాకు బాగా నా జీవితంలో ఒక గొప్ప సాఫల్యతను సంతరించుకున్నది.
సఫలత నియమాలను పెంచడానికి సహకరించింది. ధర్మ మార్గం వైపు అడుగుడు పెట్టడానికి యోగము సహకరించింది. కానీ ఎవరో ఇద్దరు దివ్య పురుషులు నా లోపలికి పయనించి నన్ను నడిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉండేది. భౌతికవాదములో అప్పుడప్పుడు నా కొన్ని భౌతిక ఆలోచనలు చొచ్చుకొని వస్తున్నా ఆత్మపరమైన విచారణ కోసం ఎక్కువ తప్పిస్తూ ఉండేది. ఎంత భౌతికములో అయ్యో ఈ భౌతికంలోకి నేను వచ్చానే అని అనుకున్న రోజుల్లో కూడా ఎక్కువగా సంధ్యా సమయాలు, మధ్యాహ్నం పూట, అంటే ఈ సమయమని కాదు కానీ ఎక్కువ సంధ్యా సమయాలలో కానీ మధ్యాహ్న కాలంలో కానీ ఏదో ఒక దివ్య శక్తి నా లోపలికి ప్రేరణించి ఒక పరమాణువుల సమూహాలు నా చుట్టూ వ్యాపించి ఉండేవి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సాధకుడి మార్గం ఎలా ఉంటుంది, దివ్య పురుషుడి మార్గము ఎలా నడుస్తుంది, మీ అందరు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటాయి. అందుకని ఇవన్నీ ఇలా అలా పయనిస్తూ పయనిస్తూ అలా సాధన జరుగుతూ ఉండేది. దివ్యమైన శక్తి అవి వచ్చినప్పుడు నాలో ఒక వాణి వినిపించేది, ఒక దివ్యమైన వాణి. అది ఒక్కొక్కసారి ప్రపంచ చక్షువుని కూడా చూస్తుండేది. అది వచ్చినప్పుడు నాకు హిమాలయాలు కనిపించేవి. అది వచ్చినప్పుడు ఎక్కడో అగ్ని ప్రమాదం జరిగితే, అసలు అప్పటికి ఈ మీడియా అసలు ఇదేమీ లేవు, అసలు ఈ మీడియా ప్రపంచాలు లేనప్పుడే ఎక్కడో ఏదో జరిగితే అక్కడేదో జరుగుతుంది, ఆ ఆపదను ఇక్కడి నుంచి నేను రక్షించాలని ఇక్కడ నేను నీళ్లు పోసుకొని పక్కన చల్లటి నీళ్ళు ఇలా పోస్తూ, ఎందుకబ్బాయి నువ్వు నీళ్ళు ఇలా పోస్తున్నావు అంటే అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది, ఇక్కడి నుంచి దాన్ని చల్లారుస్తున్నాను. మరుసటి రోజు అవన్నీ పేపర్లు అవి చదివి, అరే అక్కడ ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగిందట, సడన్గా పెద్ద వర్షం వచ్చిందట. అసలు అప్పట్లో అంత అంటే దాన్ని ఏమంటే సిక్స్ సెన్స్ అంటారో లేకపోతే ఒక దివ్యమైన వాణి. నేను ఎందుకు ఈ విషయాలు ఎలా తెలుసుకోవాలంటే the physical body, నేను గొప్ప యోగిని, అది నేను ముందే తెలుసుకున్నాను, అది నేను ముందే చెప్పగలిగాను, అసలు ఆ ఆలోచనలు కూడా లేని రోజులు అవి. సహజంగా అలా అలా తెలిసేదనమాట. దాన్ని సిక్స్ సెన్స్ అనే అని అనుకోవాలి. కానీ ఎలా మనిషి అలా పయనిస్తాడు, ఇదంతా కూడా దివ్యవాణి మన లోపల ఉంది. అది మీ అందరికీ తెలుస్తూ ఉంది. మీ అందరిలో కూడా అలాంటి దివ్యవాణులు వస్తూ ఉంటాయి. కానీ మిత్రులారా, ఇది ఏది సత్యము ఏది అసత్యము అనేది పెద్దల అనుభవాల ద్వారా మనం తీసుకోవాలి. దాన్ని మనం ఎలా మళ్ళీ అన్వయించుకోవాలో కూడా తెలియాలి.
ఇది లేకపోతే ప్రతీదీ దివ్య పురుషుడా అంటున్నారు ఈ మధ్యకాలంలో, ప్రతీదీ ఆత్మ సాధనలో ఉత్తీర్ణత అంటారు. అలా కాదు. ఆత్మ ఉద్ధరణకి సింహంలాగా జీవించాలి, పులిలాగా జీవించాలి. వాటిని చూసి మనం నడవకూడదు, వాటిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆ స్థాయి వచ్చినప్పుడు అది ప్రకటితం చేయాల్సిన పని లేదు. సహజంగా మాట్లాడుకుంటున్నాం, అందరికీ తెలుసుకోగలుగుతారు. ప్రకటితము చేయాల్సిన పని లేదు. దివ్యవాణి ఆ హృదయం కూడా, నువ్వు నిజంగా నీ దగ్గర యోగ శక్తులు ఉన్నాయి, నిజంగా నీ దగ్గర దైవశక్తులు ఉన్నాయి, వాటన్నిటిని ఎలా ఎవరికి ఎలా అందించాలో తెలుసుకునే జ్ఞానం వచ్చేంత వరకు కూడా సాధనా మార్గంలో గంభీరంగా గురు శిక్షణలో ఉండాలి. గురువుకు అన్నీ తెలుసు మిత్రులారా. మిమ్మల్ని అందరినీ నేను ఎలా నడిపించాలో, ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఏది ఇవ్వాలి, మిమ్మల్ని మీ జీవితాల్లో ఏయో సంఘర్షణలు, భౌతిక సంఘర్షణలో ముడిపడి ఆత్మ విచారణ చేసే మార్గాల్లోకి వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉంటాయి. మీరు ఆనందంగా ఉంటారు భౌతికంగా. అలాంటప్పుడు మీలో దివ్యవాణిని ప్రవేశింపచేయడానికి శక్తిపాతాన్ని కూడా గురువు ఇస్తుంటాడు. ఒక చిరునవ్వుతో, కనురెప్పలతో కూడా దీక్ష ఇస్తుంటారు. ఒక చిన్న చిరునవ్వుతోనే దీక్ష ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఇది యథార్థ సత్యం. ఒక ఆత్మ, ఒక సాధకుని హృదయం ఇంకొక సాధకులకు మాత్రమే అర్థమవుతుంది. ఈరోజు నుంచి ప్రతిరోజు వీలైనంత వరకు ఈ దివ్యవాణిని వినడానికి మీ అందరూ కూడా ఆత్మవిచారణ మార్గములో సిద్ధతత్వము, మానవుని జీవన సాఫల్యము, ఆత్మలోకి ఇముడీకృతమైన సత్యాలను ఎలా మనిషి ప్రేమ విధానాలు ఎలా ముందుకు నడిచాయి అనే విషయాలు కూడా చక్కగా ఈ రోజు నుంచి మీ అందరూ తెలుసుకుంటారని ఆశిస్తూ అందరూ కూడా ఆ దత్తుని అనుగ్రహాన్ని పొందండి మిత్రులారా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.